నా పేరు శంకరనారాయణ అండి. ఈ తెలుగునాట హాస్యావధానం అనే ప్రక్రియకు నేను ఆద్యుణ్ణి. ఈ హాస్యావధానం అనే పేరు పెట్టింది సినిమా నటుడు బ్రహ్మానందం గారండి. మీరు మా కిష్కింధకు వచ్చి హాస్యావధానం చేయాలని అన్నారు ఆయన. ఆయన అన్నప్పుడు హాస్యావధానం అంటే ఏంటో నాకు తెలియదు. ఆయన కూడా సరదాగా అన్నారు తప్ప దాని అర్థం తెలియదు. అయితే మొట్టమొదటి ఫిలిం నగర్లోనే నా హాస్యావధానం ఏర్పాటు చేశారు. సినిమా నటులందరూ కూడా ప్రేక్షకులుగా ఉన్నారు. నేను మొదట అష్టావధానండి. పంతొమ్మిది వందల డెబ్భై నాలుగో సంవత్సరం నుంచి అష్టావధానాలు చేశాను. ఆ తర్వాత అప్రస్తుత ప్రసంగాలు చేశాను. ఈ బ్రహ్మానందం గారి కారణంగా ఒక అవధానంలో అప్రస్తుత ప్రసంగం చేశాను. అప్పుడు అప్పుడు నేను అవధాని గారిని అన్నాను. ఏమన్నానంటే, మీరు నిజాలు వీడియో, అబద్ధాలు ఆడియో అవధానం చేస్తున్నారన్న హైటెక్ జరుగుతుంటే, అందువల్ల ఇక్కడ సింగపూర్లో సభలు జరగడం అనేది ఈ సింగపూర్ అని తెలుగు పట్టాభిషేకం చేస్తున్నది. అభినవ వివేకానందుడు యార్లగడ్డ లక్ష్మీప్రసాద్ గారు, వంగూరి చిట్టెన్ రాజు గారు, ఆయన తెలుగు హాస్యపు రాజు. అలాగే సింగపూర్ రంగా గారు, నాకు ఆయన అంగరంగ వైభవంగా రంగరంగ వైభవంగా అంటారు, అంగరంగ వైభవంగా. అలా మలేషియా మిత్రులు అచ్చయ్య కుమార్ గారు, ఇటువంటి వాళ్ళందరి సారథ్యంలో ఈ తెలుగు సభలు జరగడం అనేది తెలుగు ప్రభలు. ఇవి తెలుగు సభలు కాదు, తెలుగు ప్రభలు. ఇక్కడికి పిలిపించడము, అందరినీ రప్పించడము. తెలుగు ప్రవాసులు ఉన్నంతకాలం తెలుగుకు ఏమీ కాదు, తెలుగు అంతరించిపోతుందని అందరూ భయపడుతున్నారు. కానీ ప్రవాస ఆంధ్రులు ఉన్నంతకాలము తెలుగు అజరామరంగా ఉంటుంది, ఆచంద్ర తారార్కంగా ప్రభ వెలుగుతుంది, తెలుగు దిగ్విజయంగా సాగుతుందనేది నా విశ్వాసం. నమస్కారం.
నా పేరు సన్నిధానం శాస్త్రి. నేను రెండున్నర దశాబ్దాలుగా జర్నలిస్ట్గా ఉన్నాను. తెలుగు భాషా సాహిత్యాలకు విశేష కృషి చేసిన సిపి బ్రౌన్ పేరుని మా ఇంటికి పెట్టుకున్నాం. బ్రౌన్ మందిరం అని మేము పెట్టుకున్నాం. దానికి అనేక మంది వచ్చి బ్రౌన్ స్మరణ చేయడం జరుగుతుంది. రాజమండ్రి నుంచి వచ్చా, తూర్పుగోదావరి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
నా పేరు గుమ్మా సాంబశివరావు. నేను ఇండియా నుంచి వచ్చాను. విజయవాడ ఆంధ్రాలయాల కళాశాలలో తెలుగు శాఖాధిపతిగా పనిచేస్తున్నాను.
సింగపూర్కి రావడానికి మీ వ్యక్తీకరణిస్తారా మీ ఆనందం?
అంటే అంటే మాకు ఆంధ్రాలో కన్నా నా దృష్టిలో బయట ప్రాంతంలో ఉన్నటువంటి తెలుగువారు తెలుగు భాష మీద చూపించేటువంటి శ్రద్ధాసక్తులు చాలా ఆనందాన్ని కలిగిస్తున్నాయి. ఎందుకంటే ఇతర ప్రాంతాలకు వెళ్ళినటువంటి వారు మన భాషని, మన సంస్కృతిని మర్చిపోకుండా దాన్ని కొనసాగించటానికి తరువాత తరాల వారికి అందించాలనేటువంటి ఆశయంతో ఇలాంటి సభలు ఏర్పాటు చేయటం చాలా సంతోషకరంగా ఉంది. ప్రపంచంలో ఉన్నటువంటి తెలుగు వారందరినీ కూడా ఒక చోటకి చేర్చి మరొకసారి ఈ మా తెలుగు భాషని ఇప్పుడు, ఎందుకంటే పాశ్చాత్య సంస్కృతి ప్రభావంతో తెలుగు భాష అంతరించిపోతున్నటువంటి జాబితాలోకి చేర్చారు. కానీ అలా అంతరించదు అని చెప్పడానికి ఇది ఒక ఆశాజ్యోతిలాగా నాకు అనిపిస్తుంది.
నా పేరు రాజేశ్వరి, శివుని రాజేశ్వరి అంటారు. తెలుగు అధ్యయన శాఖ శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయంలో ప్రొఫెసర్గా, హెచ్ఓడిగా పనిచేస్తున్నాను. ఈరోజు ఈ Singapore Telugu సమాజం వాళ్లకు మొట్టమొదటగా అభినందనలు చెప్తున్నాను. ఈరోజు మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఒక వేదిక మీదకి తీసుకురావడం, మా అభిప్రాయాలు మీ అభిప్రాయాలతో పంచుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి అవకాశం ఇచ్చిన మీకు అందరికీ కృతజ్ఞతలు. అలాగే ఇలాంటి సభలు సమావేశాలు మా తిరుపతిలో జరపాలని కూడా మాకు చాలా ఆశగా ఉంది. దాని మీద కూడా ఏదైనా ఉంటే మేము ముందుకొస్తాము. శ్రీ వెంకటేశ్వర విశ్వవిద్యాలయం తెలుగు అధ్యయన శాఖ ఇందుకు సంపూర్ణంగా వాళ్ళ ఆమోదాన్ని తెలుపుతోంది. మీ అందరూ మా తిరుపతికి రావాలని, అందరూ ఒక వేదికను పంచుకోవాలని నేను కోరుతున్నాను. ఇది తెలుగు భాషకు సాహిత్యానికి మనం ఇచ్చే ఒక గౌరవంగా మేము భావిస్తున్నాం.
నేను డాక్టర్ ప్రభల జానకి, ఇండియా నుంచి వచ్చాను. ఎక్కువ కాలం ఢిల్లీలో ఉన్నాను. ఇంత దూరంలో చాలా కాలం తర్వాత ప్రపంచ మహాసభలు సింగపూర్ నగరంలో జరగడం, దానికి మమ్మల్ని అందరినీ ఆహ్వానించడం, తెలుగు యొక్క భవిష్యత్తు నిర్ణయించడం కాదు కానీ భ తెలుగు యొక్క భాషా సంస్కృతిని మనం ఏ విధంగా రక్షించుకోవాలి, భవిష్యత్ తరాలకు మనం ఏ విధంగా అందించాలి అన్న మహోత్తరమైన ఆలోచనలతోటి, ఆశయంతో ఇంత చక్కటి సభని ఎన్నో ఇబ్బందులకు ఓర్చి నిర్వహిస్తున్నాను. ఈ కార్యక్రమ నిర్వహణలందరికీ కృతజ్ఞతాపూర్వకంగా నమస్కరిస్తున్నాను. తెలుగు భాష వర్ధిల్లుతుంది, ఎటువంటి ప్రమాదం లేదు. ఎన్నో ఆటుపాట్లకు లోనైన మన భారతీయ సంస్కృతి, మన తెలుగు సంస్కృతి నిలబడుతుంది, అందులో సందేహమే ఏమీ లేదు.
నేను సింగపూర్కి చాలాసార్లు వచ్చా. సింగపూర్ నాకు కొత్త కాదు, కానీ సింగపూర్లో తెలుగుదనం నాకు కొత్త. ఇంతమంది తెలుగువారు ఉన్నారని, ఇంత చక్కటి మేము కూడా మర్చిపోయిన తెలుగుదనం వారిలో కనిపిస్తుంటూ చూస్తూ ఉంటే చాలా ఆనందంగా ఉంది. మొట్టమొదటగా ఈ ప్రాంగణంలోకి అడుగు పెడుతున్నవాడిగా మమ్మల్ని తెలుగువారిని ఇక్కడికి ఆహ్వానించినందుకు ముందుగా వారందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. సింగపూర్ వస్తే, సింగపూర్ ఇలా వస్తే తెలుగుదేశం దాటి వచ్చినట్టు అనిపించటం లేదు. అనిపించినందుకు చాలా గర్వంగా ఉంది. నమస్కారం.
S V Satyanarayana, vice chancellor, Telugu విశ్వవిద్యాలయం, హైదరాబాద్. తెలుగు భాషను, సాహిత్యాన్ని, సంస్కృతిని కాపాడుకోవడానికి సింహపురం తెలుగువారు చేస్తున్న కృషి అభినందనీయం. ప్రపంచంలోని వివిధ ప్రాంతాల నుంచి తెలుగువారిని ఒకచోట ఇక్కడ సమీకరించి మీ గురించి మేము, మా గురించి మీరు తెలుసుకునే ఆదాన ప్రదానాల సంస్కృతిని కొనసాగిస్తున్న మీ సంస్కారానికి నమస్కరిస్తున్నాను. ఇక్కడి క్రమశిక్షణ, మీ అందరిలో కనిపిస్తున్న ఈ ఉత్సాహం, పట్టుదల, కోల్పోయిన దానిని మళ్ళీ తిరిగి పొందాలన్న చిన్న పిల్లవాడి తపనలాగా నాకు కనబడుతుంది. భాషను కోల్పోయినామా, సంస్కృతిని కోల్పోయినామా, ఎక్కడ కోల్పోయినాము, ఏం వెతుక్కుంటున్నాం అన్న అన్వేషణ కనబరుస్తున్న సింహపురం తెలుగు వారందరికీ హృదయపూర్వకమైన అభినందనలు. నమస్కారం.
నమస్కారం. నేను మేము మలేషియా నుంచి వచ్చాము తెలుగు మహా మహాసభలకి. అక్కడ రవాంగ్ సాక్లో నేను టీచర్గాను, డ్యాన్స్ టీచర్గాను వర్క్ చేస్తున్నాను. వీళ్ళందరూ మా స్టూడెంట్స్. ఇవాళ వీళ్ళు కొన్ని అద్భుతమైన విషయాలు తెలుగులో మీకు పర్ఫామ్ చేసి చూపిస్తారు. వాళ్ళు ఇప్పుడు పేర్లు చెప్తారు.
నా పేరు వైష్ణవి రావు. నా పేరు విశాలి విశాలి రావు.
నా పేరు శర్వాణి.
నా పేరు దివ్యజ్యోతి. నా పేరు గిరీషారావు. చాలా సంతోషంగా సంతోషంగా ఉంది, ఇంకా చాలా గర్వంగా ఉంది. ఎందుకంటే ఫర్ the whole Malaysia నేను రిప్రజెంట్ చేస్తున్నానని, ఇంకా కొత్త ఎక్స్పీరియన్స్ ఉంటుందని కోరుకుంటున్నాను.
నేను చాలా సంతోషంగా ఉన్నాను సింగపూర్కి రావడానికి.
నా పేరు సత్యవేణు. ఇక్కడ బ్యాంకులో పనిచేస్తాను, IT ప్రొఫెషనల్గా విషయ సాంకేతిక పరిజ్ఞాన విభాగంలో పనిచేస్తున్నాను. ఈ సింహపూర్లో సింహనాదంతో తెలుగువారు చేసే ఈ సదస్సుకి అందరూ దీన్ని జయప్రదం చేస్తారని ఆశిస్తున్నాను. తెలుగువార రెండు తెలుగు తేజము తోడ, తెలుగువార రెండు తెలుగు తేజము తోడ, తెలుగు సంస్కృతులను తెలియజెప్ప, తెలియ తెలుగు సంస్కృతులను తెలియజెప్ప, తెలుగు ఉనికి భువిని నిలుపంగరండయా, తెలుగు ఉనికి భువిని నిలుపంగరండయా, తెలుగుతనము నింప తెలుగు సభను, తెలుగుతనము నింప తెలుగు సభను. ఈ సభలో తెలుగుతనాన్ని ఎంత నింపి అందరూ తెలుగుని ఉత్తేజపరుస్తారని, చైతన్యపరుస్తారని, సుస్థిరంగా తరతరాలుగా తెలుగుతనాన్ని సంతరింపజేసుకునేలా చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
ద్వానా శాస్త్రి, హైదరాబాద్ నుంచి వచ్చాను. ఈ సింగపూర్ తెలుగు మహాసభలు చూస్తుంటే తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగుదనం అంతా ఇక్కడే ఉట్టి పడుతున్నట్టుగా నాకు అనిపిస్తుంది. అలాగే ఇక్కడ తెలుగువారు కూడా తెలుగు చాలా బాగా మాట్లాడుతున్నారు తప్ప వీళ్ళు సింగపూర్లో ఉన్న తెలుగు వాళ్ళని నాకు అనిపించట్లా. ఏ విజయవాడ, ఏ గుంటూరులోనూ ఉన్న తెలుగువారిలాగానే వీళ్ళ ప్రవర్తన, వాళ్ళ యొక్క భాష వ్యవహారాలు ఉన్నాయి. ఇప్పుడు నాకు ఏమనిపిస్తుందంటే, అంటే తెలుగు రాష్ట్రాల్లో కంటే విదేశాల్లోనే తెలుగు భాషా సాహిత్యాల పట్ల అభిమానం, ఆకర్షణ ఉందని నేను శ్రీలంక, అమెరికా, మారిషస్ వెళ్ళినప్పుడు కూడా నాకు అర్థమైంది. అంటే దూరంగా ఉండడం వల్ల ఏమో కానీ ఇప్పుడు అక్కడ ఉన్న వాళ్ళకి తెలుగు భాషా సాహిత్యాల మీద ఆ ఆసక్తి తగ్గిపోతుంది. ఇప్పుడు మేము ఇప్పుడు మిమ్మల్ని మేము స్ఫూర్తిగా తీసుకోవాల్సిన ఒక అత్యవసర పరిస్థితి మాకు కనిపిస్తుంది. అందువల్ల ఈ ఇటువంటి మహాసభల వల్ల మళ్ళా ఒకసారి పునరుద్భావం లేక పునరుత్తేజం కలిగిస్తుంది. దీనికి పూనుకున్న వాళ్ళందరికీ ఆరు కోట్ల తెలుగు వారి వారందరూ కూడా కృతజ్ఞతగా ఉండాలి, ధన్యవాదాలు తెలపాలి. ఇలా ఇప్పుడు ఇవాళ సింగపూర్ లాగా లేదు ఇది. తెలుగు పూర్ అని ఇంత పూర్వం అన్నారు. దేశ భాషలోని తెలుగు లెస్స అంటే ఎవడో కాదండి, తెలుగు లెస్ అని జోకులు ఉన్నాయి. కానీ ఇలా విదేశాల్లో జరుగుతున్న ఈ చూస్తే తెలుగు భాష తెలుగు దేశ భాషలందు తెలుగు లెస్స, కానీ తెలుగు రాష్ట్రాల్లో మాత్రం లెస్సే. అందుకని ఇటువంటి సభలకి మేమంతా కూడా వచ్చి మీ నుంచి మేము స్ఫూర్తి పొందాలి, మా నుంచి మీరు కొంచెం ప్రేరణ పొందాలి. అందుకు ఈ సభలన్నీ తోడ్పడతాయని నా ఆకాంక్ష, నా ఆశ.
అలాగే నమస్కారం అందరికీ నమస్కారం. నా పేరు డానియల్ నెజర్స్, అంటే డాక్టర్ డానియల్ నెజర్స్. ఇక్కడ ఇప్పుడు ఈ సింగపూర్కి వచ్చేసి ఈ సింగపూర్ తెలుగు సమాజం ఇది ఐదవ ప్రపంచ తెలుగు సాహితీ సదస్సు ఉన్నందువల్ల ఇక్కడికి వస్తే నాకు ఎంతో సంతోషంగా ఉంటుంది. రామ్ అంటే నాకు కూడా దానికి గౌరవం అవుతుంది. ఈ తెలుగు భాష గురించి తెలుగు అనే నేర్చుకోవడానికి ఎంతో కష్టమైన సంగతి కాబట్టి ఇంకా అలాంటి సాహితీ సదస్సులో సందర్భాల్లో వస్తే నాకు మంచి అవకాశం అవుతుంది తెలుగు సరిగ్గా నేర్చుకోవడానికి, అభ్యసించడానికి. అందుకని అందరికీ నన్ను రమ్మంటే చాలా హృదయపూర్వకంగా ఇదంతా దాన ధన్యవాదాలు చెబుతున్నాను.
నమస్కారం. నా పేరు డాక్టర్ మూర్తి జొన్నలగడ్డ. నేను యునైటెడ్ కింగ్డమ్లో ఎనస్థెటిస్ట్గా పనిచేస్తున్నాను. తెలుగు భాష అమృతం కోసం అరులు చాచి సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న నా వంటి వారికి ఒకే ఒకసారి తెలుగు అమృత వర్షం ఈ విధంగా కురిపించే సింగపూర్ తెలుగు సమితికి ఎంతో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. వారి నలభైవ వార్షికోత్సవ సందర్భంగా తెలుగు తల్లికి, తెలుగు భాషకు, సాహిత్యానికి ఇటువంటి నీరాజనాలు అర్పిస్తున్నందుకు ఎంతో గర్వంగాను సంతోషంగానూ ఉంది. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు తారకేశ్వరరావు ఉగ్గిన. నేను సింగపూర్లో పదహారేళ్ల స్థిర నివాసం, పదహారణాల తెలుగుకై నిరంతర తపన. సుందర నగరమైన సింగపూర్లో అత్యంత సుందరమైన తెలుగు భాష సాహితీ సదస్సు నిర్వహించడం ఎంతో ఆనందదాయకం. నలుగురితో కలిసి పది మందికి మేలు చేయాలన్న తపనతో స్థాపింపబడ్డ సింగపూర్ తెలుగు సమాజం నాలుగు పదుల వసంతాలు పూర్తి చేసుకునే ఈ సందర్భాన ఈ తెలుగు సాహితీ సదస్సు ఇక్కడ జరగడం ఎంతో ఆనందదాయకం. ప్రతి తెలుగువారు ఆనందంతో సదా తెలుగు భాషని గౌరవిస్తూ ఉండాలని కోరుకుంటూ సెలవు.
ఉంది. నా పేరు తట్టా శేషు రాఘవాచార్యులు. మాది గుంటూరు అండి. మా ఆవిడ ప తట్టా పద్మావతి. మా అడ్రస్సు గుంటూరు అరండల్పేట ఒకటో లైను రెండో అడ్డు రోడ్డు, రైల్వే స్టేషన్ ఎదురుగా మా ఇల్లు అండి. అక్కడి నుంచే ఇక్కడ దాకా వచ్చామండి. ధన్యవాదాలు.
నమస్కారం. నా పేరు బాలాంత్రపు వెంకటరమణ. నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మన సింగపూర్ తెలుగు సమాజం నలభైవ సంవత్సర సంబరాలు జరుపుకుంటున్నారు. ఇదే సందర్భంలో వంగూరి ఫౌండేషన్ వారు ఐదవ ప్రపంచ తెలుగు సభలు జరుపుతున్నారు. ఇక్కడ ఈ సభలు అటెండ్ అవ్వడానికి వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ఏర్పాట్లన్నీ చాలా అద్భుతంగా జరిగాయి. మాకు బస అయితే ఏంటి, ఇక్కడ వెన్యూ అయితే ఏంటి, అన్నీ చాలా బాగున్నాయి. ఇంకా నా గురించి కొంచెం టూకీగా చెప్పాలంటే, నాకు సంగీతం, సాహిత్యం నా అభిరుచులు. ప్రాచీన తెలుగు సాహిత్యం నా నాకు మనసుకు నచ్చిన అంశం, వాటిని అధ్యయనం చేస్తూ ఉంటాను. సో సింగపూర్ వచ్చి మిమ్మల్ని అందరినీ కలుసుకున్నందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
నా పేరు డాక్టర్ ప్రతాప్, మలేషియా నుంచి వచ్చాను. మలేషియాలో మన థామ్ ఫౌండేషన్కి సిఇఓగా ఉన్నాను. సో ఈవేళ పొద్దున్నే రావడం జరిగింది.
చాలా సంతోషం అండి మీరు వచ్చిన దానికి మా మహాసభలకి.
నా పేరు శ్రీనివాసమూర్తి అండి. నేను న్యూఢిల్లీ నుంచి వచ్చాను. నేను తెలుగు భాష ప్రాభవం పరిస్థితుల గురించి ఒక పేపర్ సబ్మిట్ చేస్తున్నాను.
అదే మన తెలుగు భాష ఎలా వెలుగు వెలిగేది, ప్రవాసంలో ఆవాసంలో దాని పరిస్థితులు ఏంటి, ప్రస్తుతం దానికి ఇంకా ముందుకు ఎలా తీసుకెళ్ళాలి, మనం ఆంగ్ల భాష మాధ్యమంలో కొట్టుకుపోతూ తెలుగు ప్రవాహాన్ని ఎలా ఆపగలుగుతున్నాం, కొత్త కొత్త పదాలు మన భాషలో ఎలా చేరుతున్నాయి, ఆ పదాలను మనం నిరోధించడం, మనం మన పదాలను ఎలాగా ముందుకు నేర్పుతూ మనకి కొత్త తరానికి, యువతరానికి, నెక్స్ట్ వచ్చే చిన్నపిల్లల్లో తెలుగు భాష మీద ఆసక్తి ఎలా కలిగించాలి, మనకి ఎన్ని ప్రక్రియలు ఉన్నాయి, వాటి తాలూకా పరిస్థితి ఏంటో తెలియజేయడం, ఇవన్నీ అంశాలుగా నేను నా పేపర్ సబ్మిట్ చేస్తున్నానండి. నేను రాష్ట్రీయ తెలుగు సమాఖ్య ప్రధాన కార్యదర్శిగా ఉన్నాను. మేము ఇరవై ఏడు రాష్ట్రాల్లో ఉన్న తెలుగు వాళ్ళందరినీ కలిసి ఒక ప్లాట్ఫామ్ మీదకి తీసుకొచ్చి ఒక సమాఖ్య ఏర్పాటు చేసామండి. అక్కడ ఇతర రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులు ప్లస్ అక్కడ ఉన్న సాధక బాధకాలకి అన్నిటికీ కూడా మేము ఒక కమిటీని వేసి తెలుగు భాష ఉద్యమంలాగా ఇప్పుడు కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఉన్న పరిస్థితులన్నింటినీ ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి వాటిని సాధించడానికి కూడా ప్రయత్నం చేస్తున్నామండి.
నమస్కారం అండి. నా పేరు వెలగ అప్పలనాయుడు. నేను మలేషియా నుండి, మలేషియాలో పేరాక్ రాష్ట్రం నుండి వస్తున్నాను. నేను అక్కడ మలేషియాలో తెలుగు ఉపాధ్యాయులుగా ఉద్యోగం చేసి ఇప్పుడు విరామం చెందాను.
నా ఓకే నా పేరు నాగిరెడ్డి రాములు. నన్ను మలేషియా నుంచి వచ్చాను. మలేషియా పేరాక్ రాష్ట్రం సుంగసుబు నుంచి వచ్చాను. నన్ను తెలుగు ఉపాధ్యాయులుగా ఉద్యోగం చేసి ఇప్పుడు విరమించి.
నేను రామనాయుడిని, బాగండతో సాకే మలేషియా నుంచి వచ్చానండి.
నమస్కారం అండి. నా పేరు హరినాథ్ రెడ్డి. మాది చిత్తూరు. కానీ నేను ఇండోనేషియాలో గత పదహారు సంవత్సరాలుగా ఉంటున్నాను. తెలుగు మహాసభలకు ఇక్కడికి రావటం ఎంతో ఆనందంగా ఉందండి. వివిధ దేశాల నుంచి వచ్చిన మన తెలుగు వారితో మాట్లాడటం, వారితో మన భాష గురించి పంచుకోవటం ఎంతో మధురానుభూతిని మిగులు మిగులుస్తుందండి. చాలా సంతోషం ఇక్కడ రావటం. నమస్తే అండి.
హలో, నా పేరు మహేంద్రన్. నేను చిత్తూరు నుంచి, మా నేటివ్ ప్లేస్ వచ్చి చిత్తూరు. ఇక్కడ సింగపూర్లో ఫస్ట్ ఆరు సంవత్సరాలుగా ఉన్నాను. హరి హరినాథ్ రెడ్డి గారితో వచ్చి ఇక్కడ ఫస్ట్ టైం రావడం నేను ఇక్కడైతే సింగపూర్ తెలుగు స- సమాజం దీనికి. కానీ చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మళ్ళీ ఇంకా పార్టిసిపేట్ చేస్తాను ఈ విషయం అని అనుకుంటున్నాను.
నేను పెంటకోట సుబ్బారావు, మలేషియా నుంచి వచ్చున్నాము. ఇక్కడ తెలుగు సమాజంలో కలుసుకున్నందుకు మనం వచ్చాము. మలేషియా నుంచి వచ్చాము, మలేషియా తెలుగు సంఘం నుంచి వచ్చాము.
తెలుగు భాష. నా పేరు మోహన్, నాది బెంగళూరు బెంగళూరు నుంచి వచ్చినాను.
నమస్కారం అండి సింగపూర్ తెలుగు ప్రజలందరికీ. నా పేరు రమణారావు, నేను బ్రూనై నుంచి వచ్చాను. నా స్వస్థలం గుంటూరు గుంటూరు జిల్లా ఎస్విఎన్ కాలనీ, గుంటూరు పట్టణం. ఇక్కడికి వచ్చినందుకు, ఇటువంటి తెలుగు భాష ప్రచార కార్యక్రమంలో భాగస్వామిని అయినందుకు చాలా సంతోషంగా ఉంది.
హలో, నా పేరు వీరాశంకర్, మా మిస్సెస్ వీరవాణి. మేము లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి లాస్ట్ ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఇక్కడ సింగపూర్లో ఉంటున్నాను.
స్టాండర్డ్ చార్టెడ్ బ్యాంక్లో పనిచేస్తున్నాను. లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి నేను తెలుగు సమాజంలో మెంబర్ కింద, various post like senior vice president కింద చేశాను. తెలుగు ఉన్నత విద్య గురించి, తెలుగు సాహిత్యం గురించి ఈ సదస్సు నిర్వహించడం చాలా ఆనందంగా ఉంది. ఫైవ్ ఇయర్స్ బ్యాక్ మేము ఇక్కడ తెలుగు బడిని ప్రారంభించి చాలామంది విద్యార్థులకి తెలుగుని బోధించడం జరిగింది. తెలుగు భాష మర్చిపోయే పరిస్థితిలో ప్రపంచ దేశాలు తెలుగు వైపు చూస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది.
నమస్కారం అండి. నా పేరు మల్లా శ్రీనివాస్ శాస్త్రి. నేను ఇక్కడ సింగపూర్లో ఆరేళ్లుగా ఆ, మానసిక వైద్య నిపుణునిగా పనిచేస్తున్నాను. తెలుగు తెలుగు భాషను మాట్లాడడం ఒక గర్వంగా భావిస్తాం మేమందరం ఇక్కడ. ఆ, ఇవాళ మా అదృష్టంగా భావిస్తున్నాం కూడాను సింగపూర్లోని ఆ, ప్రపంచ సాహితీ సదస్సు ఏర్పాటు జరగ జరిగి జరగబడింది. మేము సాయంత్రం ఒక అద్భుతమైన పద్య నాటకాన్ని వేయబోతున్నాము. అందరూ దయచేసి దాన్ని చూసి ఆ, కరతాళ ధ్వనితోని అభినందిస్తారని ఆశిస్తున్నాం. ధన్యవాదాలు.